హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ ధరలు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే వచ్చిందండి. ఒక ఐదు వందల క్రేట్లు అనేది ఎక్కువగా వచ్చింది. నిన్న కూడాను సేమ్ స్టాక్ అనేది వచ్చిండే. ఉండే కాయలే అంతా, వచ్చే కాయలే అంతా, స్టాకే అంతా అండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక మార్కెట్కు అక్కడక్కడ వచ్చేటువంటి సూపర్ క్వాలిటీలకు మాత్రం సూపర్ రేట్లు అనేది పడతా ఉందండి. ఇక్కడ సూపర్ క్వాలిటీలకు వంద రూపాయల నుండి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకును కొన్ని మండీల్లో జరిగినటువంటి యాక్షన్ ప్రకారం వంద రూపాయల నుండి నాలుగు వందల రూపాయలు అండి టాప్ రేటు. అక్కడక్కడ మాత్రము ఈ క్వాలిటీ లేనటువంటి కాయలకు ఇది వంద రూపాయల నుండి ప్రారంభమై వంద ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు ఈ క్వాలిటీ లేనటువంటి కాయలండి. సూపర్ టాప్ అంటే నాలుగు వందల రూపాయలండి. Today as of now desi tomatoes fifteen kilo boxes one hundred rupees to four hundred rupees top and top. Action అనేది దాదాపుగా కంప్లీట్ అయి వచ్చిందండి. టాప్ రేటు నాలుగు వందల రూపాయలు. చూస్తాం ఈ రోజు అన్ని మార్కెట్లోనూ టాప్ రేట్లు ఈ విధంగా పెరుగుతుందని వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు అనంతపురం మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you.